హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ పోలీసులకైతే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు ప్రకటించారు. దానికి సంబంధించి చూస్తే పోలీసులు ఇక మీ ఇష్టం అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటి అవి వివరాలు అవి చూసినట్టయితే కనుక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పూర్తి స్వేచ్ఛను, రాష్ట్ర పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు ప్రకటించారు. పోలీసులు ఇక మీ ఇష్టం, ఎలాంటి చర్యలు తీసుకున్నా నేనేమీ అడగను, కానీ రాష్ట్రంలో మహిళలకు, యువతలకు, అలాగే చిన్నారులకు మాత్రం ఖచ్చితంగా భద్రత అయితే కల్పించాలి. అసాంఘిక శక్తులు నేరం చేయాలంటే వణుకు పుట్టేలా చేయాలంటూ ఆయన అయితే వ్యాఖ్యానించారు. తాజాగా సచివాలయంలో రాష్ట్ర డీజీపీతో సహా హోంశాఖ సెక్రటరీతో చంద్రబాబు నాయుడు గారు అయితే భేటీ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గత వారం రోజుల్లో రాష్ట్రంలో వెలుగు చూసిన పలు కీలక అంశాలపై వారితో ఆయన అయితే చర్చించారు. అలాగే తగిన చర్యలు కూడా తీసుకోవాలంటూ సూచించారు. అనంతపురంలో ఇంటర్ విద్యార్థిని దారుణ హత్య, అలాగే కర్నూలులో బాలికపై సామూహిక అత్యాచారం వంటి వాటిని కూడా ఆయన అయితే ప్రస్తావించడం జరిగింది. ఇక పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నామని, అయినా నేరాలు జరుగుతూనే ఉన్నాయని ఆయన చెప్పారు. ముఖ్యంగా గంజాయి ముఠ ఆగడాలకు అడ్డుకట్ట పడటం లేదని అయితే ఆయన అన్నారు. ఈ విషయంలో పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా నేనైతే తప్పు పట్టను అంటూ ఆయన స్పష్టం చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో శాంతి భద్రతలు అత్యంత ముఖ్యమని సీఎం తేల్చి చెప్పారు. గత వారంలో జరిగిన 2-3 ఘటనలు కూడా తనను కలచివేశాయన్నారు. ఇలాంటి పరిస్థితి అసలు ఎందుకు వస్తుందంటే ఆయన ప్రశ్నించారు. కేసు పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత తగిన శిక్షలు పడేలాగా కోర్టులో వాదనలు కూడా వినిపించాలని సీఎం చంద్రబాబు అయితే సూచించారు. అలాగే నిందితులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడానికి వీలు లేదంటూ సీఎం సూచించారు. ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలను కట్టడి చేయాలంటూ ఆయన అయితే తెలిపారు. ఇక అలాగే అవసరమైతే కనుక అంటే వ్యవస్థీకృత నేరాలకు పాల్పడే వాళ్ళని నిరంతరం పర్యవేక్షించాలి, అవసరమైతే ముందుగానే వారిని అదుపులోకి తీసుకుని వార్నింగ్ ఇవ్వాలని సూచించారు. నేరాలకు పాల్పడే వారికి శిక్ష తప్పదు అనే అభిప్రాయాన్ని కలిగించాల్సిన అవసరం ఉందన్నారు. అలాగే వైసీపీ హయాంలో శాంతి భద్రతలన్నీ కూడా గాడి తప్పాయని, అందుకే ప్రజలు కూటమి ప్రభుత్వంపై చాలా వరకు ఆశలు పెట్టుకున్నారంటూ సీఎం చంద్రబాబు అన్నారు. ఈ విషయంలో చాలా అప్రమత్తంగా వ్యవహరించాలని, గతంలో గంజాయికి బానిసలుగా మారిన యువత ఎవరున్నారు ఏంటి వాళ్ళని కూడా కనిపెట్టాలని చెప్పేసి సీఎం చంద్రబాబు సూచించారు. ఇక తాజాగా వెలుగు చూసిన సెక్స్ వర్కర్స్ రిపోర్టు పైన కూడా చంద్రబాబు చర్చించారు. ఇది గనక వాస్తవమైతే వెంటనే చర్యలు తీసుకోవాలంటూ మహిళలను, యువతులను ఆ వృత్తిలోకి దింపేవారిని వెంటనే కట్టడి చేసి పీడీ యాక్టులు బనాయించాలంటూ పోలీసులకు ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వారిని ఉపేక్షించడానికి వీల్లేదు. ఈ విషయంలో రాజకీయాలన్నిటికీ కూడా అతీతంగా పోలీసులు అయితే పనిచేయాలి. ప్రభుత్వానికి మచ్చ తెచ్చేవారు ఎటువంటి వారినైనా ఉపేక్షించరాదంటూ పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తాను, మీరు ఏమైనా నిర్ణయాలు తీసుకున్నా నేను ఎటువంటి అడ్డు చెప్పనంటూ సీఎం చంద్రబాబు అయితే స్పష్టం చేశారు.